హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 30,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
Shri పద్మాధీశ శ్రీ పద్మాధీశ యాచిత భక్త మందార కాంచ కలరవ కోకిల సంచారి కములారా పంచవృందములారా మమ్ములైరారే శ్రీ పద్మాధీశ యాచిత భక్త మందార.
హరిశ్చంద్రుడు ఏ కష్టము లేకుండా అరణ్యంలో పెడుతున్నాడు. ఇప్పుడే ఇతనికి ఆపద కలిగించాలి. ఈ ఆపదకైనా వాడు అబద్ధం ఆడక తప్పదు. ఇప్పుడే నా మహిమ చేత శీలావర్షము అంటే రాళ్ల చేత అనేకమైన వర్షము కురవలని.
దేవి చంద్రమతి చంద్రమతి వర్షము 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 వాన రాళ్ళు పడుతున్నాయి, ఉరుములు మెరుపులు ఉరుములు మెరుపులు వాన.
హరిశ్చంద్ర హరిశ్చంద్ర, వాన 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 వానొస్తుంది, వాన.
ఎటు చూసినా కారు మబ్బులు రమ్మి తలకన మెరిసినప్పుడే దారి కనిపిస్తుంది.
వాన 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 గురువా.
ఇంత ఘోరమైన ఈ వర్షంలో ఎట్లు
కారు చీకటి కమ్ముకొని వచ్చింది, రాళ్ల వాన కొడుతుంది, తల మీద రాళ్ళు పడి తల వలిగిపోతుంది.
రాళ్ల వర్షం కురుస్తుంది. మనకేమైనా పర్వాలేదు, కానీ ఈ విప్రకుమారునికి ఏ ఆటంకము కలగకూడదు. గడగడాయని మేఘంబులు, గడగడాయని మేఘంబులు, పుడమిపై పడే పిడుగులు, గడగడాయని మేఘంబులు. జడివాన చేతారువులును, జడివాన చేతారువులును, పడపడయన పర్జన్యుడు శిలలను బలముగరుముచు గడగడాయని మేఘంబులు. మనోహర, మేఘములు గర్జించి పడపడయని ఆ పర్జన్యుడు విసిరే ఆ శిలల వర్షమునకు ఎట్లు తట్టుకోగలము? ఎలా ఈ వర్షము నుండి బయటగలము తానా?
దేవి, మనం ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ మన కుమారుడైన లోహితుడిని నక్షత్రేశ్వరుని కాపాడవలెను.
కూర్చుడు నాయనా.
కొనుడి వస్త్రము చాటుకు జనుడి మీరాలు ఇప్పుడు, కొనుడి వస్త్రము చాటుకు గనుడు గొను గణ వర్షము, గనుడి వస్త్రము చాటు.
ఆహా దేవి, ఇక మనము ఈ వర్షంలోన కొంత తడవు బాధపడ్డాము. ఇక వర్షం వెలిసింది, రాళ్ళవాన తగ్గింది. ఇప్పుడు మబ్బు కాల్చీకట్ల మబ్బు కూడా తేటగా అయింది.
తేటగైనది.
హరిశ్చంద్ర, ఇంత సత్యమదేలను ఇంటికి ఇక బోవలయును, ఇంత సత్యమదేలను. హరిశ్చంద్ర, చంద్రావతి, ఇంత సత్యం ఎందుకురా, ఇంత సత్యం ఎందుకు? మరి ఒకవేళ మా తండ్రి గారికి ఇచ్చే ధనము లేదను, లేదని వెళ్తా, లేదను, లేదని వెళ్తా, లేదను.
స్వామి స్వామి ఆగండి.
అయ్యా
40 రోజులకు మీ ధనం మీకు ఇస్తాం, కానీ నీకింత కోపం వద్దు.
ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలి, వారొస్తుంది.
మనోహర
కంచకల రవ కోకిల సంచారి కవులారా
పంచాసరం.
పంచబృందములారా అప్పులైరారే
ఒరే నువ్వు వెనక ఉండు, వెనక ఉండు, నేను నడప ఉంటా.
పంచబృందములారా. దూప దాహము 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 ఏమైతుంది నాయన మీకు?
దాహము దాహము, దూప దూప వేస్తుందిరా హరిశ్చంద్ర, దూప దూప, నీళ్లు కావాలి, నీళ్లు కావాలి, దాహము దాహము,
నాయనా
అయ్యా నీళ్ళ ఇంకేదన్నా?
నీళ్ళే కావాలి, నీళ్ళే కావాలి.
దేవి,
అయ్యా నీళ్లు కావాలేనా? దాహం వేస్తుందా
ఆ చెంబు అప్పటి చెంబు తెచ్చింది, ఆ చెంబు.
దాహము.
దేవి, నక్షత్రకు నీ కమండలము తీసుకొని వెళ్ళి ఎక్కడైనా ఈ చుట్టుప్రక్కల ప్రదేశంలో నా మంచినీళ్ళు ఉన్నాయో తీసుకొని వస్తాను.
స్వామి?
ఇక్కడ ఊరుకోని.
సరే ఇక్కడ ఉంటా.
నీరు దొరుకదాయా నేనేమి చేయుదు, నీరు దొరుకదాయా దూరమెక్కడికే పోదో.
హరిశ్చంద్రుడు శిలావర్షము కురిపించినా భయపడలేదు. ఆ కష్టానికైనా ఓర్చుకొని అరణ్యంలో తిరుగుతున్నాడు.
ఉరుములకు మెరుపులకు, ఉరుములకు మెరుపులకు
ఇప్పుడు వీళ్ళందరికీ దాహమవుతుందని మంచినీరములకై వెళుతున్నాడు. వెళ్ళే మార్గంలోన ఆ బావి కాడ ఇప్పుడే బేతాన్ని ముట్టిస్తాను. ఆ భయానికైనా హరిశ్చంద్రుడు అబద్ధమాడతాడు, నేను గెలుస్తా.
బేతాలు బేతాలు బేతాలు.
జలవాంచాకయి భూస్థలమెల్లా తిరిగి జలవాంచాకయి భూ. ఆహా, ఇక్కడ ఒక కొలను ఉన్నది. ఈ మంచినీళ్లు ముంచుకొని వెళ్ళదగాక.
ఒరే ఎవరురా? ఒరే
ఒరే రాధమ్మ హొక్క కట్టదారని, ఒరే ఒరే రాధమ్మ హొక్క కట్టదారని,
నీ ముఖం వల్ల పడద్దా?
శిరమ్ము గల్ల చేతు చూడు జేజలంత మెత్తగా, శిరమ్ము గల్ల చేతు చూడు జేజలంత మెత్తగా. ఒరే మింగుతా, నిన్ను మింగుతా.
మింగుతావా?
ఆ భూతములకు ప్రేతాలు నాయకుండా బేతాలుండను.
ఏ దిగురా, నువ్వు బల్ల దిగురా, నన్ను మింగాలని.
బల్ల నువ్వు ఎటురా, నేను అటు దిగుతా.
ఏ బల్ల దిగురా,
అయ్యా బల్ల దిగుతాడు కానీ దిగితే మళ్ళీ ఎక్కరాదు, అది ఉన్నది
ఎక్కరాకుండా ఎట్లనో ఎక్కుతా.
నన్నేం చేస్తావు? నన్నేం చేస్తావు?
నీ శిరమును ఖండించుతా,
మింగుతావా?
మింగుతా.
ఇక రారా. ఏ మింగు,
ఇక రారా మింగు అంటానవా?
ఏ మింగు, నన్ను మింగు.
నిన్ను తాటి పండును మింగినట్టు మింగుతా.
ఏ రా, ఇట్రా ఇట్రా.
అటు రాను, ఇటేరా
ఏ
ఇటేరా బే.
నేను రాను, నేను రాను.
రాపోతే నీ ప్రాణాలు తీస్తా.
ఎట్లా తీస్తావా? ఇట్రా, ఎట్లా తీస్తావా?
ఈ కత్తితో తీస్తా.
తీస్తురా మరి, తీస్తురా తీస్తురా.
లేదు నువ్వు రా,
నేను రాను.
రాకపోతే ఇక్కడి నుంచి కదులు.
అరే గడ్డి వమ్మన చెండు వేసిన, గడ్డి వమ్మన చెండు వేసిన నలదీరికము.
అబ్బో అబ్బో అయ్యా, మీరెవరు? మీరెవరు అయ్యా?
అయోధ్యాపురి పట్టణాన్ని పరిపాలించే హరిశ్చంద్ర చక్రవర్తిని.
హరిశ్చంద్ర చక్రవర్తివా?
నీకు ఇంత మదం ఎందుకురా?
అబ్బా ఇట్లని తెలియదు నాకు,
ఆగురా ఇటు ఏం పెడదు, నీకు ఇంత మదం ఎందుకురా?
ఇట్లని తెలియదు నాకు. మదము నీ పిల్లం చేయవచ్చి.
అయ్యబ్బా నీళ్ళు ముంచి.
అయ్యా హరిశ్చంద్ర చక్రవర్తి అని నాకు తెలియదు,
సత్యవక్పాలకుడను.
నాది పొరపాటు అయింది. ఇదిగో
ఈ కాడ నుండి ఈ కొలనంటే ఇక్కడ ఈ మడుగు కాడ నువ్వు ఉండద్దు. అడవిలకు ఎవరైనా కష్టమో నిష్ఠురమో వచ్చిన వాళ్ళు మంచినీళ్ళకై వస్తారు, వాళ్ళను మింగుకుంటే ఇక్కడ ఉన్నావా? ఇక్కడ ఉండద్దు, పో
ఎక్కడికైనా వెళ్ళిపోతా,
పో, ఎక్కడికైనా వెళ్ళి బతుకుపో పో.
ఇక పోతానా. సర్వమయ వచ్చినట్టయితారా
చంద్రమతి, ఇదిగో మంచినీళ్ళు తెచ్చిన నక్షత్రకునికి తోడుకు.
అయ్యా
చెండుందని నాకు దన్నుడు కానీ ఇక ఏమో పోనీ అనుకున్నా.
చంద్రమతి హరిచంద్ర, నీళ్ళు తీసుకొచ్చినవా?
శుద్ధ రకమైన జలము కైపండి స్వామి, కైపండి.
నీళ్ళు కాదు. అవును,
మీరు కూడా కొన్ని కైపుము నాయన.
త్రాగము.
ఇక వెళ్దాం పద.
పదండి.
పద పద.
శ్రీకాంత మనోనాయక శ్రీకాంత
లోకేశ ఈశ్వర సహాయక.
లోకేశ ఈశ్వర.
ఆకాలి ఎండావానలతో ఆకాలి ఆకాలి.
పక్కకు రండి, మీరు కొంచెం పక్కకు రండి. హరిశ్చంద్రుడు మంచినీళ్ళ బావి కాడ బేతాళుని పుట్టించి బెదిరించినా కానీ వాడు భయపడలే. ఎన్ని కష్టాలకైనా వాడు భయపడడం లేదు, వాడు అబద్ధమాడడం లేదు. ఇప్పుడే వీడు వెళ్ళే త్రోవలోన అరణ్యములోన ఎటు చూసినా అగ్ని ప్రవహించుకుంటూ రావాలి. అగ్ని పుట్టిస్తాను. దానికైనా మరి భయపడి మా నక్షత్రకునితోని అబద్ధం ఆడతాడా లేదా చూస్తాను. ఇప్పుడే ఘోరమైన అగ్ని పుట్టవాలని. జై సీతారాం. అగ్ని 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 అగ్ని.
హరిశ్చంద్ర హరిశ్చంద్ర హరిశ్చంద్ర, అగ్ని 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 రా హరిశ్చంద్ర అగ్ని.
అగ్ని, అదిగో అగ్ని. ఎక్కడ చూసినా నలు చుట్టూ నలు దిశలు అగ్ని అంటుకొని, అగ్ని రగులుకొని అడవంతా కాలుకుంటూ కాలుకుంటూ వస్తుంది. ఈ అగ్నిలో నుండి మనం ఎలా బయటపడగలము?
ఇది ఏమి విచిత్రము దేవి. శశిముఖి విధియతో చేసనేవో శశి ముఖి విధియతో చేసనేవో శశి ముఖి కుశిక సుతుడు కోరినట్టి ద్రవ్యం మొసగా.
ధనము ఘనము యమనంబు సతులకు దముడయను వేదసుతొల నెరుగవే విను రమణ నీవు లేని జన్మ వృధాగాదే మదన తోలి సుందరావో మనోహరా.
ఇక్కడ మూడా నాలుగు, ఇక్కడ నాలుగు బొమ్మలు.
నాద, ఆడది ఏం కోరుకుంటది? భర్త క్షేమాలే కోరుకుంటది. ఆ తర్వాత ఏమనుకుంటది? భర్త ఉండగానే నిండు ముత్తైదువుగా మరణించాలి అనుకుంటుంది. కానీ నీవు పోయిన తర్వాత నేను విధవనై అటు పిమ్మట నేను మరణించాలా? నీ ఉండగా నేను మరణిస్తే నాకు ముక్తి లభిస్తుంది. ధనము, ఘనము, యవ్వనము, శ్రీమంతము, సౌఖ్యము, సుఖము అంతా భర్తే ఆడదానికి. భర్త లేనటువంటి ఈ స్త్రీ జన్మ వృధా కదా. ఉన్నా లేనట్లే, భూమి పైన లేకున్నా లేనట్లే. అందుకని నేను నిండు ముత్తైదువుగా నీ ఉన్నప్పుడే నేను మరణిస్తాను నాదా.
దేవి ప్రియా సఖీ ఇటులాడ నేరవో ప్రియా సఖీ భయములే కానకి దొత్తునను చున్న ప్రియములాడ ఎతోర్చియుందునే.
మీరు సెలవిస్తే అగ్నికి ప్రవేశమవుతాను. భయము లేక అగ్ని
రయముగాను హవ్యవాహనునకు ప్రియము తోడ రమణి నేను గుప్తమౌదు వినువో ప్రియా సఖీ. చంద్రమతి, ఏ రీతిగానైనా మన ముగ్గురులోన కొడుకు, నీవు, నేను, నక్షత్రకునితో నలుగురము. ఈ నలుగురు ఎవరో ఒకరు ఈ అగ్నిదేవునికి ఆహారం అయితేనే కానీ, ఆహుతైతేనే కానీ దారిస్తాడు, లేకుంటే మాత్రం దారి ఇవ్వరు.
అయితే నీవే మరణిస్తానంటున్నావా?
నేనే మరణిస్తాను.
వలదు స్వామి. జగతీవరా నా ప్రాణ నాదవో జగతీవరా, నా ప్రాణ నాదవో జగతీవరా. భగవనేల అఘజనాదుడవుయా హరిని ఆత్మలో నదల
బాధిహారిని మహాత్మదలసిదానను
మిగుల ప్రేమతోడ బ్రోచు మనల వగపు తీర్చు బుగులు చెందనేలను జగతీవరా.
స్వామి, అంతటికి ఆ భగవంతుడే కలడు. నీవు సెలవిచ్చినట్లయితే నేను అగ్నిలో దూకి మరణిస్తాను.
ఇంతకు అగ్ని పైకి పడుతున్నది.
వద్దు దేవి, నువ్వు పడద్దు.
నా వంటి కొడుకులు అంటారు.
అమ్మా
నాయన
ఏం నాయన?
నానా, ఆ అగ్ని మన పైకే వచ్చుతున్నది.
వీడు నోట్లో నేనే తీరైతే శిల్పగాడు అన్న పద్యం పద్యం
ఏ తల్లిదండ్రులు
తల్లిదండ్రులు మీరుండను,
ఆగు పద్యం నిన్ను కాదు గీరనాగు అన్న.
తల్లిదండ్రులు మీరుండను, కనెదరు నా వంటి సుతుల కడుగుణహితులన్ ఫలించును మన వంశము అగ్ని నర్ప సమతి తోడా. అమ్మా నాయనా, మీరు ఉండండి, ఇప్పుడే నేను తొందరగా వెళ్ళి ఆ అగ్నిలో పడి చనిపోతానమ్మా.
నాయన, అంటే మీరిద్దరు ఉన్నట్లయితే నాలాంటి కొడుకులను మరికొందరిని కనవచ్చు.
మీరు
కనవచ్చు,
నేనే అగ్నిలో దూకి చనిపోతానంటావా?
చనిపోతాను అమ్మా.
నాయనా
అమ్మా
నాయన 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 వద్దు నాయన.
నాయనా లోహితాస్య
ఒక్కగానొక్క కొడుకు, సూర్యవంశాన్ని ఉద్ధరించడానికి పుట్టినటువంటి కొడుకు నాయన. నువ్వు చవద్దు నాయన.
అవును.
ఒరే హరిశ్చంద్ర,
చంద్రామతి
ఇంత ధర్మ పరిపాలన చేస్తున్నారే మీ సతిపతులు. నీవు పడద్దు, నీ భార్యకు గర్వవుతావు. నీవు పడద్దు, నీ భార్య పడద్దు, ఆ అగ్నిలోన నీ కొడుకు పడద్దు. మీరు ముగ్గురు క్షేమంగానే ఉండండి. ఇక నడంగా వచ్చిన నడవంతులంటే పోతా, నేను పడతానా అగ్నిలో? నేను పడతాను.
నాయన వద్దు వద్దు
మాయము కావాలి, మాయము కావాలి,
అగ్ని మాయం కావాలి, అగ్ని మాయం కావాలి, అగ్ని
నక్షత్రేశ్వర వద్దు.
మాయము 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 మాయము.
మాయం కావాలి.
మొన్ననే మీ అన్న పొందన్న వచ్చిండు, ఇప్పుడు మళ్ళీ నువ్వు చస్తావా? ఇక ఈ చుట్టూ మాకు ఇట్లనే ఉండాలి, అలాగే తోలిపోవద్దు.
అదిగో బ్రాహ్మణ కుర్రవాడు పడతానాడే గానే
దేవి, మనం ఎవరు అగ్నిలో పడి చనిపోదామన్నా కూడా అగ్ని నాలుకలు కోరుకుంటూ మీదికే వచ్చింది.
పై పైకే వచ్చింది. కానీ
కానీ నక్షత్రేశ్వరుడు అగ్నిలో పడదామనగానే ఎక్కడి అగ్ని అక్కడ చల్లారిపోయింది.
ఎక్కడి అగ్ని అంతా అక్కడ చల్లారిపోయింది.
జై జై.
ఎంత సత్యవంతుడు, చాలా మంచివాడు.
నక్షత్రకుడు పుణ్యాత్ముడు సత్యవంతుడు.
నేను చేయబట్టే అగ్ని చల్లారు.
విప్రోని వలన మహిని కపూలావాయ పుడమి, విప్రోని వలన మహిని, విప్రోని వలన మహిని కపూలావాయ పుడమి, విప్రోని వలన మహిని. హరికృప హరికృప దోషదాయ
హరి కృపా దోషదాయ అనుభవము దప్పాదాయ, హరి కృపా దోషదాయ అనుభవము తీరానాయా అనుభవము తప్ప.
దేవి,
స్వామి, అదిగో అల్లంత దూరమున ఏదో దీపం వెలిగినట్లు కనిపిస్తుంది, తలతలయని మెరుస్తుంది.
తలతలయని మెరుస్తున్నది బంగారు రంగుల.
బంగారపు రంగులతో అక్కడేదో కనిపించినట్లు దోచుతున్నది.
దేవి, అదేమనుకున్నావు?
ఏమిటి స్వామి?
అది కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆలయ గోపుర శిఖరము, బంగారు శిఖరం అది.
బంగారపు శిఖరము.
భక్తయోగ పదన్యాసి వారణాసి ఆ భవదురిత శాస్త్ర వకరాసి వారణాసి స్వర్గదీతట సంభాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ దేవి, భక్తయోగ పదన్యాసి వారణాసి కాశీ.
స్వామి,
అది కాశీలోన విశ్వేశ్వరుని ఆలయం పైన ఉన్న గోపుర శిఖరము, బంగారు శిఖరము, ఆ వృషధ్వజము వినువీధిని ఉడువీధిని అంటే ఆకాశ వీధిన మిలుకు మిలు కంచు తలకు తల కంచు మెరిసేది శిఖరము, ఆ రెపరెపలాడేది వృషధ్వజము జెండా, గుడి మీద ఉన్న జెండా అది.
ధ్వజము, జెండా. అలాగా
మనం ఇప్పుడు మన అయోధ్యపురం వదిలిపెట్టి కాశీకి వచ్చిన దేవి.
కాశీకి చేరుకున్నాము ఇన్నాళ్లకు.
అవును,
సరే వెళ్దాం పదనాథ.
ఆ కాశీకి వెళ్ళి కాశీ విశ్వేశ్వరుని దర్శించుకొని దేవునికి పూజ చేసి మనం వచ్చినటువంటి పని సఫలం కావాలని మొక్కుకుందాం పద.
కాశీ విశ్వేశ్వరుని దర్శించి పద.